వారాంతర సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు ఒక ఘోరాతి ఘోరమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి ఈరోజు అప్పుకి నిధులకి తేడా తెలియనటువంటి విధంగా కొన్ని కార్పొరేట్ కథనాలు ప్రజల్ని మోసం చేస్తున్నాయి అసలు భారతదేశానికి ఎన్ని కోట్ల రూపాయలు మొన్న ఫిఫ్టీన్త్ అదే పదిహేను ఆర్థిక సంఘంలో ఎన్ని కోట్ల నిధులు కేటాయించారో అందులో ఆంధ్రప్రదేశ్కి ఎన్ని కోట్ల నిధులు కేటాయించారు అని అనుకుంటే ఉత్తరప్రదేశ్కి ముప్పై ఒక్క చిల్లర ముప్పై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఆంధ్రప్రదేశ్కి సెవెన్ పాయింట్ టూ నిధులు కేటాయించారు అత్యధిక ఎక్కువ శాతం సెంట్రల్ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ నుంచే ఎక్కువగా పన్నులు వెళుతున్నాయి అసలు నా రాష్ట్రానికి తక్కువ కేటాయించారు నా రాష్ట్రానికి అసలు ఇప్పటికే అన్యాయం అయిపోతున్నటువంటి రాష్ట్రం భయప్రగేషన్ అయిన తర్వాత నా రాష్ట్రానికి సరైనటువంటి కేటాయింపులు లేవు అని మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ పార్లమెంట్ సభ్యుడైన అడుగుతున్నాడా అసలు మన పార్లమెంట్ సభ్యులు ఉన్నారా లేదు బ్రతుకున్నటువంటి శవాలతో సమానం అనే అర్థం అయినటువంటి పరిస్థితుల్లో ఉంది పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ కోసం అడగాల్సినటువంటి ఏది అడగకుండా మీరు మోడీ గారు వస్తున్నప్పుడు మోడీ గారు మంచి సూట్ వేసుకున్నారు మోడీ గారు నేనంటే చాలా ఇష్టం ఆంధ్ర అంటే ఆయనకి చాలా ఇష్టం ఆంధ్రులు అంటే పని చచ్చిపోతాడు ఇవి ఆయన పక్కన చేరి భజన చేస్తారు మొన్న విశాఖపట్నం వచ్చారు అసలు అసలు ప్రత్యేక హోదా విభజన హామీల సంగతి ఏంటి అలాగే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏంటి రెవెన్యూ వాటా రెవెన్యూ పెండింగ్ ఉన్నటువంటి రెవెన్యూ వాటా పరిస్థితి ఏంటి అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ ఉందా ప్రభుత్వ అనేది క్లారిటీ లేదు ఈ ఎంపీలు మాత్రం ప్రైవేటైజేషన్ లేదు మోడీ గారు చాలా హ్యాపీగా నవ్వుతూ వెళ్ళిపోయాడు నవ్వుతూ వెళ్ళిపోతే ప్ర ప్రభుత్వ పరం అయిపోయిందంట వాళ్ళు పదమూడు పద పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పద పదకొండు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు అది ఏ గ్రాంటా అప్పా అనేది ప్రభుత్వ పరంగా అధికారికంగా ఒక ప్రకటన లేదు ఇంత దౌర్భాగ్య స్థితిలో ఈరోజు పాలకులు ఉన్నారు ఇంకా సిగ్గుపడాల్సినటువంటి విషయం ఏంటంటే కొన్ని కార్పొరేట్ పత్రికలు అసలు ప్రభుత్వానికి భజన చేస్తున్నాయి ప్రజలకి ఏం కావాలి ఈ రాష్ట్రానికి ఏం కావాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏంటి ఈ సమస్యల మీద గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఏ విధమైనటువంటి ప్రయోజనాలు చేస్తలేదు ఆంధ్ర రాష్ట్రానికి ఎంత ఘోరమైనటువంటి గడ్డి పరిస్థితులు ఉన్నాయి ఇదిగో ఈ ఆంధ్ర రాష్ట్రం ఈ జిల్లాలో ఈ సమస్య ఉంది ఈ జిల్లాలో ఈ సమస్య ఉంది భవిష్యత్తు ఈ విధమైనటువంటి ప్రమాదకర పరిస్థితుల్లో ఉంది యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు ఇక్కడ చదువుకున్నటువంటి బిడ్డలో ఆంధ్రప్రదేశ్లో బ్రతకడానికి అవకాశం లేదు ఎక్కడికో వలస పోతున్నారు ఇతర రాష్ట్రాలు వలసపోతున్నారు ఇతర దేశాలు పోతున్నారు ఇక్కడ నమ్మకం లేదు ఇక్కడ సరైనటువంటి బెటర్ వైద్యం చేయించుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు ఆంధ్రప్రదేశ్లో సరైనటువంటి వైద్యం చేయించుకోవడానికి ఒక హాస్పిటల్ లేదు ఇంత ఘోరమైనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు పాలన ఆంధ్రప్రదేశ్లో ఉంది అందుకని ప్రభుత్వం ఒకటే చెప్తాం ప్రభుత్వం కళ్ళు తెరవదు అందుకని ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఆంధ్రప్రదేశ్కి అవసరం అలాగే రాజకీయాల ప్రక్షాళన జరగాలి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రక్షాళన జరగడానికి యువత ఉద్యమకారులు ఉద్యమ పార్టీలు అలాగే విద్యార్థులు అందరూ ఒక వేదిక మీదకి వచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి సమాయత్తం కావాలి ఈ ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుని మనమే కాపాడుకోవాలి ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఫెయిల్ అయినాయి వాళ్ళకే అనేక అవకతవకల్లో కూలికిపోయి ఉన్నారు కుంభకోణాలు ఇరుక్కుపోయి ఉన్నారు కేంద్రం ఎటు కూర్చోమంటే కూర్చుంటున్నారు నించోమంటే నించుంటున్నారు అందుకని కేంద్ర కేంద్రాన్ని ఎదిరించి ప్రశ్నించి ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి నిధులు తీసుకురాగలిగేటటువంటి దమ్మున్నటువంటి పాలకుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో లేరు వీళ్ళంతా కూడా భజన పనులు భజన చేసేటటువంటి నేతలే ఇక్కడ తొడలు కొడతారు ఢిల్లీలో మోడీకి బాంఛిన అంటారు అందుకని ఆంధ్ర రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం యువత యువకులందరూ కూడా ఒక సమన్వయమయ్యి ఈ రాష్ట్రాన్ని మన చేతులతో మనమే కాపాడుకుందాం ఇది ఒక పెద్ద గొప్ప సంపన్న రాష్ట్రం మనది ఒక బంగారపు కానీ సువర్ణ సువర్ణ అవకాశాలు ఉన్నటువంటి రాష్ట్రం ఈ రాష్ట్రం ఈరోజు అడుక్కు తినేటటువంటి పరిస్థితి వచ్చేసింది తిండి లేకుండా ఇంకా వీళ్ళు సిగ్గు లేకుండా నలభై లక్షల నా నలభై కోట్ల మంది దేశవ్యాప్తంగా నిరుద్యోగులు ఉన్నారని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారు ఈ ప్రభుత్వాల్లో నలభై కోట్ల మంది ఉన్నారని ఏమైనా బాధపడుతూ చెప్తున్నారా లేదు మీ చేతగాన ధనానికి ఆదర్శంగా చెప్పుకుంటున్నారా కానీ నా రాష్ట్రానికి ఏం చేసాం సుమారు డెబ్బై రెండు లక్షల కోట్ల రూపాయలు ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు ఇక్కడ ఉన్నాయి మీరేమో తప్పు నివేదికలతో ముప్పై రెండు లక్షల కోట్ల రూపాయలు రూపాయలతో చెప్తున్నారు సరే అదైనా సరే నాది ఒక బంగారపు కానీ నా రాష్ట్రం నువ్వు నా రాష్ట్రానికి ఏమిస్తున్నావు నా రాష్ట్రం నుంచి పట్టుకుపోతున్నావు వేరకట్టలైనటువంటి సంపద అన్ని రాష్ట్రాలకి రాజకీయ అవసరాల కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి పట్టుకుపోతున్నారు ఇక్కడి నుంచి పట్టుకుపోతుంటే ఇక్కడ చేతగాని దద్దమ్మలాగా ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు నోరేళ్ళ పెట్టుకొని కూర్చుంటున్నారు అందుకని ఇది ఇప్పుడున్నటువంటి ఏ రాజకీయ పార్టీ ఈ కార్పొరేట్ రాజకీయ పార్టీల మూలంగా ఆంధ్రప్రదేశ్కి ఏ విధమైన మేలు జరగదు మన రాష్ట్రాన్ని మనమే కాపాడుకుందాం రాజకీయ ప్రక్షలనికి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా సమాయత్తం కావాలి భయం బలహీనతనల్ని పక్కన పెట్టేసి మన భవిష్యత్తు కోసం రాష్ట్ర సంక్షేమం కోసం మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం అందరం కూడా ఒక వేదిక మీదకి వచ్చి జై ఆంధ్ర సేవ్ ఆంధ్ర నినాదంతో మన రాష్ట్రాన్ని కాపాడుకుందామని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి పిలుపునిస్తున్నాం